హాయ్ అండి, రవ్వ లడ్డు చేసుకుందాము. దీనికి కావాల్సినవి బొంబాయి రవ్వ, నెయ్యి, షుగరు, పాలు, బోడంబి, ద్రాక్ష, కొద్దిగా నువ్వులు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం రండి. రవ్వ లడ్డుకి ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. ఇలాగా పెట్టుకున్న తర్వాత ఇందులో నెయ్యి పోసుకోవాలి, మనకు కావాల్సినంత. నెయ్యి కాగిందండి. ఇందులో బోడంబి ద్రాక్ష వేసుకుందాం. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకుందాం వీటిని. ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు రవ్వని ఫ్రై చేసుకుందాం. రవ్వ కొద్దిగా ఫ్రై కావాలి ఇంకా. అంటే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర అనమాట. నేను కొద్దిగా తక్కువ వేసుకున్నాను. అంటే ఒక కప్పు రవ్వకి ముక్కాలు కప్పు లా కొలతతో వేసుకున్నాను. షుగరు కొద్దిగా తక్కువ వేసుకుంటే బాగుంటుంది అనేసి. మామూలుగా అయితే ఒక కప్పుగా ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై కావాలి. ఇంకా ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది రవ్వ లడ్డు. ఇలా చేసుకుంటూ ఉండాలి. నువ్వులు కూడా వేసేసా. అలాగే రెండు కలిపేసి ఫ్రై చేద్దాం. యాలకుల పొడి వేసుకున్నా. ఇప్పుడు ఇంకొద్ది కలుపుదాం, ఇంకొద్ది కావాలి అలాగా. ఇప్పుడు షుగర్ వేసుకుందాం. ఇప్పుడు కలుపుదాం. ఇప్పుడు పాలు పోసుకుందాం, కలుపుకుందామండి. చూడండి, ఇలాగా ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఇలాగా ముద్దలాగా అవుతుంది. ఇలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు చల్లగైన తర్వాత లడ్డూలాగా చేసుకుందాం. మామూలుగా రవ్వ లడ్డు అంటే పాకం పట్టేస్తారు చక్కెర, కానీ నేను డైరెక్ట్గా వేసే చాలా ఈజీ, తొందరగా అర్థమవుతుంది. అదైతే పాకం అంటే కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి నేను అలా చేయను, ఇలా డైరెక్ట్గా వేసేస్తే బాగుంటుంది. ఇది చల్లగైంది రవ్వ. ఇప్పుడు ఇందులో ద్రాక్ష గోడంబి వేసి ఇలా కలిపేసుకుందాము. కలిపేసి ఇప్పుడు ఇది చల్లగైంది, ముద్దలా అదే లడ్డులా చేసుకుందాము. కొద్దిగా చిన్న సైజులో చేసి చూపిస్తానండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుందాం చేతికి. చూడండి, ఈ సైజ్ అయినా కొద్దిగా కొద్దిగా ఎక్కువైనా చాలు. ఇలాగా చేసి పెట్టుకుందాము అన్నీ. రవ్వ లడ్డూలు రెడీ అండి. పిల్లలకి చాలా ఇష్టం. మార్నింగ్ బాక్స్లో కానీ పెట్టుకోవచ్చు, ఈవినింగ్ కానీ తింటారండి వీటిని. మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి.